Hello అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the my YouTube channel Audience Tho Kathalu. ఈరోజు మనం చెప్పుకునే కథ ప్రేమ పరీక్ష మూడో మూడో భాగం. ఇక స్టోరీలోకి వెళ్తే ఇక స్టోరీలోకి వెళ్తే అలా రోజులు గడుస్తున్నాయి. ఉదయం లేవగానే సత్య ఫోన్ చూస్తుంది. స్క్రీన్పై కృష్ణ అనే పేరు చూడగానే కృష్ణ నుంచి గుడ్ మార్నింగ్ అని మెసేజ్ వస్తే ఆ రోజు సత్య రోజు సత్య రోజు సంతోషంగా మొదలవుతుంది. అదే మెసేజ్ రాకపోతే ఆ రోజు భారంగా మొదలవుతుంది సత్యకు. అలా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కృష్ణ మాటల్లో ధైర్యం ఉంటుంది, కానీ ఒక అలసట కనిపిస్తూ ఉంటుంది. సత్య మాటల్లో ఆశ కనిపిస్తూ ఉంటుంది. అలా ఒకరోజు సత్య ఇంట్లో లక్ష్మి గారు, ఇంకా ఎంతకాలం ఎదురు చూస్తావు సత్య అని అడిగారు. సత్య సైలెంట్గా ఉంది. గోవింద్ గారు కూడా, నీ ప్రేమ నీకు గొప్పదే అయినా దానితో నీకు భవిష్యత్తు కూడా ఉండాలి కదా అన్నారు. సత్య మనసులో భ భవిష్యత్తు అంటేనే కృష్ణ అని వీళ్ళకి ఎలా చెప్పాలి అని అనుకుంటుంది. అలా ఉండగానే గోవింద్ గారు, రేపు నీకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశాం, మంచి సంబంధం, అబ్బాయి కూడా చాలా మంచివాడు అని చెబుతారు గోవింద్ గారు. నేను కృష్ణని తప్ప నేను కృష్ణని తప్ప అని సత్య చెబుతూ ఉండగా, అవన్నీ నాకు తెలుసు, కానీ నువ్వు నీ జీవితాన్ని చేతులారా పాడు చేసుకోవడాన్ని మేము చూసి భరించలేము. నువ్వు రేపు పెళ్లి చూపుల్లో కూర్చోవలసిందే, నా నాపై గౌరవం నీకు ఏమాత్రం ఉన్నా అని చెబుతారు గోవింద్ గారు. దాంతో సత్య ఏమీ మాట్లాడలేకపోతుంది. ఆ రోజు కృష్ణ నుంచి ఫోను మెసేజ్ అని ఏమీ రాదు. తర్వాత రోజు తెల్లవారగానే పెళ్ళివారు వచ్చారు. లక్ష్మి గారు కూడా సత్యను రెడీ చేసి తీసుకొచ్చి పెళ్లి చూపుల్లో కూర్చోబెట్టారు. అబ్బాయి అమ్మాయిని కొన్ని ప్రశ్నలు అడగ్గా సత్య సమాధానం ఇచ్చింది. వారు కూడా అభిప్రాయం ఏంటి అనేది ఫోన్ చేసి చెప్తామని చెప్పి బయలుదేరిపోయారు. గోవింద్ గారు లక్ష్మి గారు వారిని సాగనంపి ఇంట్లోకి రాగా, మీకు సంతోషమా నాన్న? మీరు చెప్పినట్టుగానే నేను పెళ్లి చూపుల్లో కూర్చున్నాను. కానీ నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఈ అబ్బాయినే కాదు, నేను కృష్ణని తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోను. మీకు నేను కూతురిగా భారం అనిపిస్తే అని అనిపించినట్లయితే నేను నా దారి నేను చూసుకుంటాను అని చెప్పి ఏడ్చుకుంటూ పరిగెత్తుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది సత్య. సత్య గోవింద్ గారు ఇద్దరూ తన కూతురు మాటలకి విని బాధపడ్డారు. కానీ గోవింద్ గారికి కూడా తెలుసు ఈ పెళ్లి చూపుల వల్ల తన కూతురు బాధపడుతుంది అని. కానీ తనకు ఎవరినైనా మంచివాడిని ఇచ్చి పెళ్లి చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన ఇలా చేశారు. ఈరోజు సత్య మాటలు విన్న తర్వాత అంతా సత్య ఇష్ట ప్రకారమే చేయాలని నిర్ణయించుకున్నారు నిర్ణయించుకున్నారు తమ కూతురికి ఎలాంటి పరిస్థితుల్లోనైనా అండగా ఉండాలని నిర్ణయించుకున్నారు. గోవింద్ గారు అలా ఏడుస్తూ అలా ఏడుస్తూ ఉన్న సత్య ఫోన్కి కృష్ణ నుంచి ఫోన్ వచ్చింది. సారీ సత్య, నేను నిన్న నీకు ఫోన్ చేయలేకపోయాను, కొంచెం బిజీ వర్క్ అందువల్లే అని చెబుతాడు. దానికి సత్య సైలెంట్గా ఉంటుంది. నీకు ఇబ్బందిగా ఉందా నా గురించి ఎదురు చూడడానికి అన్నాడు కృష్ణ. ఎప్పటికీ కాదు అంది సత్య. నన్ను వదిలిపెట్టవు కదా అని అడిగింది సత్య. ఎప్పటికీ వదలను అన్నాడు కృష్ణ. పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. తప్పకుండా చేసుకుంటాను సత్య, కానీ నేను సిద్ధంగా లేను అన్నాడు కృష్ణ. ఆ మాటలకు సత్య మనసు బాధపడింది. కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. సరే కృష్ణ, నేను తర్వాత నీతో మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది సత్య. ఆ రాత్రి చాలా ఏడ్చింది సత్య. తనలో తాను మాట్లాడుకుని, నేను కృష్ణను ప్రేమిస్తున్నాను, కానీ నన్ను నేను కూడా ప్రేమించాలి కదా అనుకుంది. ఏదో నిర్ణయం తీసుకున్న దానిలా తన కన్నీళ్ళు తుడుచుకొని నిద్రపోయింది. తర్వాత రోజు లేవగానే కృష్ణకు ఒక మెసేజ్ పంపించింది. సత్య నుంచి మెసేజ్ రాగానే కృష్ణ సంతోషంతో ఓ ఆ మెసేజ్ను ఓపెన్ చేసి చూడగా, నీ కలలు నెరవేరే వరకు నేను ఎదురు చూస్తాను, కానీ నా జీవితాన్ని నేను ఆపుకోలేను. మనమిద్దరం జీవితంలో బాగా ఎదగాలి, తర్వాత మళ్ళీ కలుద్దాం అని అంది. ఆ మెసేజ్ చూసి కృష్ణ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. కానీ కృష్ణ సత్య కోసం తనలో తాను అనుకుంటూ, నువ్వు నీ కోసం జీవించాలనుకోవడం చాలా సంతోషంగా ఉంది సత్య అని అనుకుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. సత్య తన కెరీర్ మీద ఫోకస్ పెట్టింది. కాల్స్ తగ్గాయి, మెసేజ్ కూడా ఎప్పుడైనా ఒకసారి. చాలా వరకు ఒకరితో ఒకరు మాట్లాడకపో మాట్లాడుకోవడం తగ్గింది. కృష్ణ కూడా తన పనిలో తాను బిజీ అయ్యాడు. రోజులు కా రోజు కాలంతో పరిగెడుతున్నాడు. ఆఫీసులు, డెడ్లైన్లు, బాధ్యతలు ఎక్కువవుతూ ఉన్నాయి. అందరి మధ్య ఉన్న తన తన వాళ్ళంటూ లేనట్టే అనిపిస్తుంది. రాత్రి గదిలోకి వచ్చి లైట్స్ ఆఫ్ చేసి పడుకుంటాడు. కళ్ళ ముందు కళ్ళ ముందు మాత్రం సత్య నవ్వే కనిపిస్తూ ఉంటుంది. నేను నిజంగా సరైన పని చేస్తున్నానా అనే ప్రశ్న అతన్ని నిద్రపోనివ్వదు. కృష్ణ తన లక్ష్యం వైపు బలంగా నడుస్తున్నాడు. సత్య కూడా తన కెరీర్లో ముందుకు వెళ్ళింది. ఆమె నవ్వు మరలా తిరిగి వచ్చింది. దానిని చూసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు. ఇద్దరూ ఇద్దరూ వేరు వేరు దారుల్లో నడుస్తున్న గమ్యం మాత్రం ఒక్కటే. అలా సంవత్సరాలు గడిచాయి. కాలం చాలా విషయాల్లో మార్పు తీసుకువచ్చింది వాళ్ళ ఆలోచనలు, అలవాట్లు, బాధ్యతల్లో. కానీ కొన్ని మాత్రం కాలానికి కూడా లొంగవు. అందులో ప్రేమ ఒకటి. సత్య ఇప్పుడు తన కలగన్న జీవితంలో తను ఉంది. ఆఫీస్ మీటింగ్స్, ఆత్మవిశ్వాసం. ఆమె నడకల్లో ఇప్పుడు ఎదురుచూపులు లేవు, నిర్ణయాలు ఉన్నాయి. కన్నీళ్ళ స్థానంలో స్పష్టత ఉంది. కానీ ఆ కళ్ళు కొన్ని రాత్రులు నిద్ర లేకుండా చేస్తాయి. బాల్కనీలో నించొని ఆకాశం వైపు చూస్తూ తన మనసులో తలుచుకునేది కృష్ణని. ఇంకోవైపు కృష్ణ కూడా తన జీవితంలో తాను నిలబడ్డాడు. తాను సాధించిన విషయాలు విజయాలు తనపై తనకు నమ్మకాన్ని కలిగించాయి. అతను ఇప్పుడు ఎవరిపై ఆధారపడి జీవించే మనిషి కాదు. కానీ ఆ విజయాల మధ్య ఇద్దరి మధ్య ఒంటరితనం ఉంది.
ఆ ఒంటరితనం కృష్ణని అడిగింది, ఈ సంతోషాన్ని ఎవరితో పంచుకుంటావని. అప్పుడు అతని మనసు అతనికి ఒక పేరు చెప్పింది. ఆ పేరే సత్య. అలా ఎవరి జీవితాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఒకరోజు కృష్ణ నుంచి సత్యకు మెసేజ్ వచ్చింది. అందులో ఒకసారి కలుద్దామా సత్య అని. అది సత్య చూసి ఎక్కడా అని రిప్లై ఇచ్చింది. కృష్ణ అడ్రస్ సెండ్ చేస్తాడు. ఓకే అని పెట్టింది సత్య. ఒక వర్షపు సాయంత్రం ఒక కాఫీ షాప్ బయట ట్రాఫిక్ శబ్దాలు, లోపల అందమైన సంగీతం. సత్య లోపలికి వచ్చింది. ఆ ఫోన్లో మెసేజ్ చేస్తూ అదే క్షణంలో తలెత్తింది. ఎదురుగా తనకి పరిచయమైన పరిచయమైన కళ్ళు కనిపించాయి. ఒక్క క్షణం ప్రపంచం ఆగిపోయినట్టు అనిపించింది సత్యకు. ఆమె ఊపిరి ఆగిపోయినట్టుగా ఉంది. అలాగే ఊపిరి ఆగిపోయినట్టుగా ఉంది మన కృష్ణకు. కృష్ణ కృష్ణ పరిస్థితి కూడా అలానే ఉంది. అతని చేతిలో ఉన్న కాఫీ కప్పు చేతుల నుండి జారిపోవడమే మిగిలిపోయింది. మెల్లగా కృష్ణ కృష్ణ ఉన్న టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంది సత్య. ఇద్దరూ కొ ఇద్దరూ కొంచెం సేపు సైలెంట్గా కూర్చున్నారు. ఒకరి కళ్ళల్లో ఒకరికి వారి ప్రేమ, బాధ రెండూ కనిపిస్తూ ఉన్నాయి. కృష్ణ మెల్లగా సత్య అని పిలిచాడు. ఆ పిలుపు కొన్ని సంవత్సర సంవత్సరాల తర్వాత ఆమె చెవుల్లో పడింది. ఎలా ఉన్నావు అని అడిగాడు కృష్ణ. బాగున్నాను అంది. ఈసారి అది నిజం. నువ్వు అని అడిగింది సత్య. ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అతను ఆ మాట అన్నమాట ఆమె మనసును ఆమె మనసును సంతోషంలో ముంచేస్తుంది. వాళ్ళు ఎదురెదురుగా కూర్చున్నారు. మధ్యలో కాఫీ, చుట్టూ మాటలు. కానీ వీళ్ళు మాటలు మాత్రం ఇంకా బయటికి రాలేదు. మనమిద్దరం చాలా మారిపోయాం అంది సత్య. కానీ ఒక్కటి మాత్రం మారలేదు అన్నాడు కృష్ణ. ఏంటి అని ఆమె చూసింది. మన మధ్య ఉన్న నిజాయితీ. ఆ మాటలు ఆమె ఆమెలో నవ్వును తీసుకువచ్చాయి. అప్పుడు మనమిద్దరం ప్రేమించుకున్నాం అంది సత్య. ఇప్పుడు అని అడిగాడు కృష్ణ. ఆమె కొద్ది కొద్దిసేపు ఆలోచించి, ఇప్పుడు మనమిద్దరం ముందుగా ఒకరిని ఒకరం అర్థం చేసుకున్నాం.
ఆ జవాబు అతనికి కావాల్సిందే కావడంతో ఆయన మనసు సంతోషించింది. బయట వర్షం పడుతుంది. అదే వర్షం వాళ్ళని కలిపింది. కృష్ణ మెల్లగా, ఈసారి ఎదురుచూపులు లేవు, భయాలు లేవు, నడవాలనుకుంటే కలిసి నడుద్దామా అన్నాడు సత్యతో. అతని కళ్ళలోకి చూస్తూ చిన్న చిరునవ్వు సమాధానంగా ఇస్తుంది సత్య. కాలం వాళ్ళని విడదీసింది. కానీ అదే కాలం వాళ్ళని మళ్ళా కలిపింది. ఈసారి వాళ్ళు ప్రేమను గెలిపించుకుంటారా, లేక కాలం మరలా ఇంకో పరీక్ష వాళ్ళకి పెడుతుందా? అది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ గురించి వెయిట్ చేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే Audience Tho Kathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.